ఇళ్లస్థలాలు లేని అర్హులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని కలెక్టర్లని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. అసంపూర్తిగా ఉన్న ఇళ్ల నిర్మాణానికి కాంట్రాక్టర్లు ముందుకు రాకుంటే లబ్ధిదారులే పూర్తి చేసుకునేలా అవసరమైన ఆర్థిక సాయాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుందన్నారు. పైలట్ గ్రామాల్లో ఎంపికైన లబ్ధిదారులు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను వెంటనే ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని, బేస్మెంట్ పూర్తి చేసిన వారికి వెంటనే తొలి విడతగా ₹1,00,000 చెల్లించాలని స్పష్టం చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్ధి పనులపై మంత్రులు సీతక్క, కొండా సురేఖతో కలిసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమీక్షించారు. ఎండాకాలంలో రాష్ట్రంలో ఎక్కడా తాగునీటి సమస్య రాకుండా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. కలెక్టర్లు వారంలో 3 రోజులు గ్రామాల్లో పర్యటించాలని తెలిపారు. నీటి కొరత ఉన్న ప్రాంతాల్లో ట్యాంకర్ల ద్వారా సరఫరా, బోర్లు, హ్యాండ్ పంపుల మరమ్మతులపై వెంటనే దృష్టి పెట్టాలని సూచించారు. వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని జూన్ నాటికి ప్రజలకు అందుబాటులోకి తేవాలని మంత్రులు తెలిపారు. మడికొండ డంపింగ్ యార్డు సమస్యకు వారంలో తాత్కాలిక పరిష్కారం చూపించి ఆ తర్వాత శాశ్వత చర్యలు చేపట్టాలని పురపాలక శాఖ డైరెక్టర్ శ్రీదేవిని మంత్రి పొంగులేటి ఆదేశించారు. వరంగల్ కరీంనగర్ రహదారి ప్రాంతంలో శాశ్వత డంపింగ్ యార్డు కోసం 150 నుంచి 200 ఎకరాలు సేకరించాలని కలెక్టర్లను ఆదేశించారు. భద్రకాళి చెరువు పూడికతీత పనిని వర్షాకాలంలోగా పూర్తి చేయాలని స్పష్టం చేశారు. స్మార్ట్ సిటీ పనులపై అధికారులు ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాలని మంత్రులు సూచించారు.